హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, చూడండి ఈరోజు ఎక్సైట్లో ల్యాప్టాప్లు ఆఫర్లు పెట్టినారు. నూట తొంభై నూట తొమ్మిది దినార్లు అంట. అయితే ల్యాప్టాప్ హెచ్పి, ఇప్పుడు చూపించేటివన్నీ హెచ్పి ల్యాప్టాప్లు. ఎవరికైనా కావాలనుకుంటే, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కువైట్లో వాళ్ళకి చెప్పి తీసుకోండి. నూట ఎనభై తొమ్మిది దినార్లు ఇది. మనకి దీంట్లో గురించి తెలియదు, దీని ఫ్యూచర్లో ఎంత అక్కడే ఉంటాయి. మీకు కావాల్సి ఉంటే అది స్క్రీన్ షాట్ తీసుకొని చూసుకోండి. అది ఫ్యూచర్లో అవి ఎంత ఏమైనా ప్రైస్ చూపిస్తున్నాను అంతే. ఇది తొంభై తొమ్మిది దినార్లు అంటే వంద దినార్లు, ఇరవై రెండు వందల ఫీజు తక్కువ. ఇలా ఉన్నాయి ల్యాప్టాప్ల రేట్లు. ఇది యాసర్ అంటే పాత మోడల్ కంపెనీనే. ఇది లెనోవా. లెనోవా లెనోవా ఫోన్లే కాదు ల్యాప్టాప్లు కూడా ఉన్నాయి చూడండి. ఇది మ్యాక్బుక్, హెచ్పినే ఇవి కూడా స్లిమ్ మోడలు. ఇది యాసిస్ అంటే మొబైల్ కంపెనీకి సంబంధించింది. ఇది కూడా బాగుంటుంది యాసిస్ కంపెనీ, కానీ రేట్ ఎక్కువ ఉన్నాయి. ఒక్కోటి ఎట్లా లేదన్నా యాభై వేలు పైన ఉన్నాయి. కొన్ని కొన్ని ముప్పై ముప్పై వేలలో కూడా ఉన్నాయి. అంటే దేనికి తగ్గట్టు దానికి ఫ్యూచర్లు ఉంటాయి కదా. మీకు ఏది కావాలో చూసి తీసుకోండి. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే అరవై ఐదు దినార్లు. నేను చూడంగా ఈ ల్యాప్టాప్లు అన్నింటిలో చీప్ రేట్ అదే. బ్రదర్ మీరు కామెంట్ చేసినారు కదా ల్యాప్టాప్ గురించి పెట్టమని, నేను పెట్టినాను. దాంట్లో గురించి మనకు తెలియదు, వీడియో అయితే చేసినాను, చూసి కామెంట్ చేయి బ్రదర్. ఇది మ్యాక్బుక్ అంట, అంటే ఐఫోన్కి సంబంధించింది యాపిల్. ఇది చాలా కాస్ట్ ఉంది, నాలుగు వందల దినాలు, మూడు వందల యాభై దినాలు అలా ఉంది. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కువైట్లో తెప్పించుకోండి. ఓకే, లైక్ చేసి సబ్స్క్రైబ్.